ప్రత్యేక వైద్య చికిత్సలు అందించడం కోసం మీకు అందుబాటులో ఉంటారు. Shri Vijaya nursing home, Dammapeta centre, Shivanagar, Palvancha, Bhadradri Kothagudem జిల్లా.
అండి అండి భద్రాచలం ప్రజలందరికీ నమస్కారం. Good evening. ఈ రోజున భద్రాద్రి కళాభారతి ఇరవై నాలుగవ అంతర్జాతీయ నాటిక పోటీలకు సంబంధించి బ్రోచర్ రిలీజ్ చేయడం జరిగింది. దానికి పెద్దలు మన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సీతారామచంద్ర స్వామి దేవస్థానం సంబంధించి వారు రావడం, పెద్దలు పంచాక్షరి గారు రావడం, అలాగే తాండ్ర రమణ గారు రావడం, అలాగే మా మిత్రులందరూ కూడా శారి గారు కానీ, రజనీ టాప్ రాము గారు కానీ, ఆర్టీసీ డిపో మేనేజర్ గారు కానీ, మేడం కానీ అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం అంతా కూడా భద్రాచల ప్రజల ఆశీస్సులతో ఆర్థిక ఆర్థిక సమానంగా అందించే సహాయాలు చేయటం వల్లే ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అందుకని ఇది ఇరవై నాలుగు సంవత్సరాలు జరుగుతుంది. ఇది మన ఊర్లో జరిగే కార్యక్రమం కనుక మీరందరూ కూడా ఇంతకుముందు ఎలాగైతే దీన్ని పోషించి ఆశీర్వదించారో అలాగే మీరందరూ కూడా ఆ ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో కొంచెం ఖాళీ చేసుకుని ఎన్నో పనుల్లో మనం ఉంటూ ఉంటాం. వ్యాపారాలు కానీ, చదువు కానీ, ఉద్యోగాలు కానీ, ఇతర వృత్తుల్లో అందరం కూడా ఎంతో ఇబ్బంది పడుతూ రిస్క్గా టైము సమయం కొంత మనసు ప్రశాంతత కోసం ఈ యొక్క నాటికలు వాటిలో ఉన్న ఔచిత్యాన్ని, అర్థాన్ని భవిష్యత్తు తరాలకి తెలియజేసే విధంగా ఉండే ఆ సూచనల్ని, సలహాలని, ఆ యొక్క మెసేజ్ని కూడా మీరు అందరూ అర్థం చేసుకోవడం కోసం, సరదాగా ఒక గంట మనందరం కలిసి నవ్వుకోవడం కోసం, ప్రశాంతత కోసం ఈ కార్యక్రమాలు మన అల్లం నాగేశ్వరరావు గారు అండ్ టీం ఏర్పాటు చేస్తూ ఉంది. మీ అందరికీ తెలుసు. దయచేసి మీరు అందరూ ఆ సమయానికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించి ఆశీర్వదించి దీన్ని విజయ విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. Good evening. Thank you very much.
Bhadrachala పట్టణ ప్రజలందరికీ మరియు కళాకారులకు, కళాభిమానులకు, కళాపోషకులకు భద్రాద్రి కళాభారతి తరపున ప్రత్యేక నమస్కారాలు. ప్రతి సంవత్సరం భద్రాచలంలో కళాభారతి ద్వారా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయటం మీ అందరికీ తెలిసిన విషయమే. గత ఇరవై మూడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాల్ని మీరందరూ ప్రోత్సహిస్తూ మమ్మల్ని దిగ్విజయంగా నడిపిస్తున్నందుకు మీకు కళాభివందనాలు. అందులో భాగంగానే ఈ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలు అనగా శుక్ర, శని, ఆదివారాల్లో ఈ కార్యక్రమాల్ని జూనియర్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమాలకు జానపద గాయకులు, టీవీ ఆర్టిస్టులు, సినీ ఆర్టిస్టులు, అలాగే సందేశాత్మకమైనటువంటి నాటికల్ని ప్రదర్శించడానికి ఏర్పాటు చేశాము. కావున మీరందరూ ఈ కార్యక్రమాలకు విచ్చేసి ఆ మూడు రోజులు వీటిని దిగ్విజయం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుచున్నాం.
ఈ పట్టణానికి దక్కినాయి. అయితే అది ఒక అల్లం నాగేశ్వరరావు పుణ్యం నుంచి ఈ బృహత్తర కార్యక్రమాలు జరుగుతుంది. అలాగే ఇలాంటి ముఖ్య పట్టణాలలో ఏదైనా ఆ రకంగా వృద్ధి చెందాలి అంటే అది వాళ్ళ కళాభారతి పేరుతోనే మనందరం దాంట్లో కలిసి నడిపించే స్థితిలో దానికి ప్రత్యేకత వచ్చింది. అందుకు అల్లం నాగేశ్వరరావు గారికి కూడా ధన్యవాదాలు చెప్పాలి. అయితే ఏ మనిషికైనా అన్నీ ఉండాలి అంటే అచ్చం లేకుండా చేయలేము. దానికి భుక్తి, రక్తి, ముక్తి ప్రతి వ్యక్తికి ఉండాల్సిందే. అందుకు అతీతం ఎవరూ లేరు. అందుకనే దీంట్లో ఆయన చేయాలి, ఆయనకి నడుపుతూ దీన్ని నడిపించాల్సిన అవసరం ఉంది. అది ఆ మోతాదులోనే, మోతాదు మించితే ఎవరికైనా అవి ప్రయోజనాలు ఉండవు. అందుకని ఆ రకంగా తీసి దక్షిణ భారతదేశంలో రెండో అయోధ్యగా ప్రసిద్ధి చెందినటువంటి భద్రాచలం పట్టణానికి ఇలాంటి కార్యక్రమాలు రూపొందించి చూపటం అంటే చాలా గొప్పతనం. అలాగే ఇంతసేపు చెప్పినారు మా మిత్రులు తాండ్ర రమణ రమణ గారి గురించి. ఆయన భరతపుత్రులని భద్రాచలం వేదికగా తీసి దేశభక్తిని చాటి మనందరినీ పవిత్రులు చేసినారని మనం చెప్పుకుంటే అతిశయోక్తి లేదు. అయితే అట్లా ఎవరో ఒకరు ఉండాలి. ఇప్పుడు రామదాసు గారే లేకపోతే ఈ పట్టణానికి ఇలాంటి ప్రసిద్ధి రాదు. ఆయన ఏమన్నాడు, అంత అంత దాంట్లోనే లీనమైపోయింది. ఏదో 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 ఆయన చెప్పిన మాటలు ఇవాళ మనం మాట్లాడుకుంటే కొత్తగా ఉంటాయి. అంటే భక్తి పారవశ్యంలో కూడా ఇలాంటి పరిస్థితి ఉందా అనే అనుమానం వచ్చేటువంటి స్థితి మనకు కనపడుతుంది. అని ఏమంటాడు, దుర్యద మీ కథామృతము దుర్యద మీ పద కంజతోయము దుర్యద రామనామముల దొబ్బిలిచున్న సుధారసమునే దుర్యద దుర్ర దుర్రగా రుచులు గనువారే. అదేంటంటే రామనామం ఏంటి, దుర్రడం ఏంటి, విచిత్రంగా లేదా? ఏదో పాలు పంచదార పోసి పాయసం చేస్తే అది దుర్రుతాం, మరి ఇది దుర్రడం ఏంటి అంత ఆ రకమైనటువంటి భక్తి పారవశ్యంలో మమేకమైపోయినటువంటి మహానుభావుడు కాబట్టి ఇవాళ కూడా ప్రత్యక్షంగా మన ముందు ఉన్నట్టే కనపడుతుంది. అదే రకంగా ఇక్కడ ఏ కార్యక్రమాలు స్వార్థ రహితమా పూరితమా అనేది అది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. స్వార్థం ఉంది, పరి కానీ సార్థకమైన స్వార్థంతో చేస్తే తప్పనిసరిగా పరిణామక్రమం ప్రఖ్యాతి చెందుతుంది.
చేసి మరి గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ మరి భద్రాచలంలో మరి మనకి అంతరించిపోతున్నటువంటి కళలని దానికి మంచిగా ఒక ప్రోగ్రామ్ లాగా డిజైన్ చేసుకొని మనకి ఏది మన కాలేజీ గ్రౌండ్లో చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మేము లాస్ట్ టైం చూసినప్పుడు కూడా చాలా చాలా అప్రిషియేషన్, దాంట్లో చాలా మంది పెద్దలు కూడా అటెండ్ కావటం జరిగింది. మరి మరి అటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అంటే మామూలు విషయం కాదు. మేము కూడా లాస్ట్ టైం ఇక్కడ ముక్కోటి ఉత్సవాలప్పుడు కూడా మేము ప్రోగ్రామ్ చూసినప్పుడు కూడా మాకు అంటే దానికి సపరేట్గా ఒక టీం ఉంటుంది. అప్పుడు కూడా మాకు నెంబర్ ఆఫ్ రిక్వెస్ట్లు దగ్గర దగ్గర ఒక థౌజండ్ రిక్వెస్ట్లు వచ్చినాయి. వాటన్నిటిని కూడా ఒక కమిటీ చేసుకొని స్క్రూటినీ చేసుకొని ఇదంతా కూడా ఎంతో వ్యయ ప్రయాసాలకి ఓర్చుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది. దానికి ఎంతో సంయమనం, దానికి సంబంధించినటువంటి టీము వాళ్ళు ఇక్కడ వర్క్ చేసినటువంటి టీం వీళ్ళందరూ కూడా చాలా చక్కగా చేయాల్సి ఉంటుంది. మరి అందులో ఇక్కడ మరి భద్రాద్రి కళాక్షేత్రం అంటే వాళ్ళు నిర్వహించేటువంటి కార్యక్రమాలు మనకు జాతీయ స్థాయిలో ఎంతో ప్రఖ్యాతిగాంచినవి. మరి అక్కడ తీసుకొచ్చేటువంటి కళాకారులు కూడా మంచి ఏ గ్రేడ్ ఇష్ట కళాకారులు వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి మరి ఈ ప్రాంత వాసులకి మంచి సాంఘిక మెసేజ్లు ఇవ్వటం కూడా మనం చూస్తూ ఉన్నాం. చాలా సంతోషం. మరి మనకి ఏదనంటే మనకి మన పూర్వీకులు చూపించినటువంటి ఆ మంచి బాట ఏదైతే ఉందో దాన్ని మనం ఆచరించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి మనం ఈ రోజులలో మరి పాశ్చాత్య పోకలలో పడేసి మనం అవన్నీ కూడా మర్చిపోయి అంటే లేని దాని గురించి ఆరాటపడి మన హెల్త్లు ఖరాబ్ చేసుకొని రకరకాల వ్యయ హాస్పిటల్ పాలయ్యి మన తిన్నది కూడా సరిగా వంట పట్టినటువంటి పరిస్థితులు మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. మరి వెనకటి కాలంలో మనకి మంచి క్వాలిటీ ఫుడ్ ఉండేది, మరి చక్కగా ఉండేవాళ్ళు, ఇటువంటి అనారోగ్యాలు ఉండేవి కావు. ఈ రోజు అయితే మనకి thirty five years forty years వస్తేనే మనం ఈ అనేక రకమైనటువంటి అనా అనారోగ్య సమస్యలు మనం చూస్తూ ఉన్నాం. అంటే మనం ముందుకు పోతున్నామా వెనక్కి వస్తున్నామా అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి మనం ఈరోజు కనిపిస్తున్నది. ఏదేమైనా మరి మన సాహిత్య కళల్లో వారికి మరి మంచి అనుభవం ఉన్నటువంటి వాళ్ళు స్టేజ్ మీద కూడా వారు పద్యాలు అవి పాడుతుంటే చూస్తూ ఉన్నాం. అంటే అది ఉండటమే కాదు, దాన్ని మనం పది మందికి తెలియ తెలియజేసే విధంగా దానికి సంబంధించినటువంటి కళాకారులందరినీ కూడా మనం ప్రోత్సహించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్ళు ప్రోత్సహించినప్పుడే ఆ కళ అనేవి మనకి పది మందికి తెలుస్తాయి, మరి తదుపరి ఆ కళ అనేది నిలబడుతుంది. కాబట్టి మరి వారు చక్కగా మరి ఆ కళాకారులందరూ కూడా ప్రోత్సాహం ఇస్తూ మరి వాళ్ళందరూ కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేసుకొని ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా వారి కుమారులు కూడా, అంటే వారు సేవ చేయడమే కాదు, వారి కుమారులకు కూడా రాబోయే తరానికి కూడా వారు ఆల్రెడీ ముందే ఫిక్స్ చేశారు. అది ఎప్పటికి కూడా ఇంతకుముందు మన ఇక్కడ పెద్దలు వ్యక్తపరిచిన విధంగా కాకుండా దాన్ని ఖచ్చితంగా కంటిన్యూ చేస్తారు. వారు లాస్ట్ టైం మన దగ్గరికి టెంపుల్ దర్శనం వచ్చినప్పుడు కూడా మీట్ అవ్వడం జరిగింది. ఆ దాన్ని ఖచ్చితంగా వారు భద్రాద్రి కళాభారతి అనేది ఖచ్చితంగా కంటిన్యూ చేస్తారు. ఇంకోటి పెద్దలు కూడా ఇక్కడ భద్రాచలంలో ఒకటి ఆడిటోరియం ఉంటే మంచిగా ఉంటుంది అనేది కూడా వ్యక్తపరిచారు. అవును, ఇక్కడ మన భద్రాచలం ఇంత పెద్ద క్షేత్రంలో ఆ, మనం మేము లాస్ట్ టైం మీ భక్త రామదాసు జయంతి ఉత్సవాలు జరిగినప్పుడు మనకి నేలకొండపల్లిలో మంచి ఆడిటోరియం చూసాం. మరి ఇంత పెద్ద టెంపుల్ ఉన్నది మన దగ్గర ఇక్కడ ఆడిటోరియం లేకపోవడం అనేది కూడా, మరి ఇక్కడ కొంత మనకి ల్యాండ్ అవైలబిలిటీ లేకపోవడం, వేరే రకాల కారణాలు ఉన్నాయి. మేము కూడా దాన్ని కూడా పరిశీలించి మరి మనకి రాబోయే రోజులలో ఈ భద్రాచలం టెంపుల్ డెవలప్మెంట్ కూడా ఉన్నది కాబట్టి దాంట్లో కూడా మేము అవసరాల మేరకు దాన్ని కూడా చూసి ఎక్కడ పాసిబిలిటీ ఉంటుందో దాన్ని కూడా పరిశీలిస్తామని, మరి ముఖ్యంగా మన మమ్మల్ని కూడా ఇక్కడ ఇన్వైట్.
ఈరోజు భద్రాద్రి కళాభారతి బ్రోచర్ రిలీజ్ పెద్దల చేతుల మీదుగా జీయర్ స్వామి ఆశీస్సులతో ఈ యొక్క జీయర్ మఠంలో నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన పాకాల దుర్గాప్రసాద్ గారు, అలాగే తాలూరు పంచాక్షరి గారు, మన టెంపుల్ ఈవో గారు, తదితర పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేసి చాలా జయప్రదంగా ఈ కార్యక్రమాన్ని జరపడం జరిగింది. ఇది ముఖ్యంగా ఇరవై మూడు వసంతాలు పూర్తి చేసుకొని భద్రాద్రి కళాభారతి ఇరవై నాలుగో వసంతానికి పునాదిగా, నాందిగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు బ్రోచర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ రాబోయే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తారీఖుల్లో మన జూనియర్ కాలేజీ గ్రౌండ్లో అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇది అల్లం నాగేశ్వరరావు గారి వారి యొక్క టీము ఈ కార్యక్రమాన్ని గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి జరపడం అంటే సామాన్యమైన విషయం కాదు. వారి కృషి చాలా ఉంది. అలాగే దీని అధ్యక్షులు కూడా మా పాకాల దుర్గాప్రసాద్ గారు అయితే, తాలూరు పంచాక్షరయ్య గారు అయితే, వీళ్ళందరి సారథ్యంలో మేము కూడా వారి వెన్నంటూ ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో భావితరాలు కూడా దీన్ని ఒక పండగ వాతావరణంగా, మనకి ముక్కోటి కళ్యాణం ఎలాగో భద్రాద్రి కళాభారతి కూడా ఈ ప్రాంతంలో కుటుంబ సమేతంగా వచ్చి ఆనందించే ఒక అపూర్వమైన కార్యక్రమం. ఈరోజు టీవీలకే అంకితం అయిపోయి కాకుండా ఇలాంటి వాటిని కూడా ప్రోత్సహించడంలో భద్రాచలం ఆనాటి నుంచి కూడా ముందుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అలాగే మీడియా వారికి కూడా నేను ఈ యొక్క దీని ద్వారా తెలియజేస్తున్నాను.
మీరు గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి మీరు ఇచ్చిన ప్రోత్సాహంతోనే ఈ కార్యక్రమాలు కూడా ఎంతో ముందుకు పోతున్నాయి. అదే ఆనవాయితీగా ఈ సంవత్సరం కూడా మీరు దీని యందు ప్రత్యేక శ్రద్ధ చూపించి ఎక్కువ మందిని గ్యాదర్ అయ్యేటట్లు అభిమానుల్ని ఈ కార్యక్రమం చేస్తారని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
అండి, భద్రాచలం ప్రజలందరికీ నమస్కారం. Good evening. ఈ రోజున భద్రాద్రి కళాభారతి ఇరవై నాలుగవ అంతర్జాతీయ నాటిక పోటీలకు సంబంధించి భద్రాచలం ప్రజలందరికీ నమస్కారం.
Baby.